హలో హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను పా నేను మీ పావని అండి. నేను ఈరోజు పన్నీర్ పచ్చి బఠానీ మసాలా కర్రీ చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవుతున్న తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, స్పైసెస్ అన్నీ, మిరియాలు, యాలకులు మొత్తాన్ని అందులో వేసుకోవాలి. వాటిని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వారు స్పైసెస్ మొత్తాన్ని వేసుకోవచ్చు. స్పైసెస్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అన్నప్పుడు తగ్గించుకొని వేసుకోవచ్చు. టేస్ట్ని బట్టి వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, తర్వాత కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటన్నిటిని మొత్తాన్ని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అందులో వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా టమాటీ ముక్కల్ని, వాటిని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో టమాటీ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటీ ముక్కల్ని రెండింటిని బాగా కలుపుకోవాలి. వన్ మినిట్ కలుపుకున్నాక అలా సిమ్లో పెట్టుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లి టమాటీ ముక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆ రెండు ముక్కలు ఫ్రై అయిపోయాక జీడిపప్పు ముక్కలు కూడా అందులో వేసుకొని వాటిని కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని పెట్టుకుంటే బాగా ముక్కలు ఫ్రై అవుతాయి. వాటిని ఆ ముక్కలు మొత్తాన్ని చల్లారబెట్టి తర్వాత మిక్సీ జార్లో మొత్తాన్ని తీసుకోవాలి. మొత్తాన్ని తీసుకున్నాక వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మరలా స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ని తీసుకోవాలి. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ పడుతుంది. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని హాఫ్ హాఫ్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పీసెస్ మన కర్రీలో టేస్ట్గా ఉంటాయి. లేదు అలా నచ్చదంటే డైరెక్ట్ కూడా పన్నీర్ ముక్కల్ని కర్రీలో వేసుకోవచ్చు. లైట్గా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి పన్నీర్ పీసెస్. లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచి సపరేట్ చేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లి టమాటీ పేస్ట్ని వేసుకోవాలి. అదే ఆయిల్లో వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకోవాలి ఆ పేస్ట్ని. అందులో కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా అందులో వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయ్యింది. మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. మీడియంలో పెట్టి ఈ పేస్ట్ని అంతటిని మొత్తాన్ని కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకోవాలి.
దానిలో కొంచెం సాల్ట్, మనం ఇందాక పన్నీరు ముక్కలకి ఎక్స్ట్రా వేస్తాం కదా, ఇప్పుడు ఆ పన్నీర్ ముక్కలకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా అప్పుడు మనం ఉల్లిపాయ టమాటా ముక్కలకి సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు పన్నీరు బఠానీ వేస్తాం కాబట్టి వాటికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మరలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా పైకి తేలిన తర్వాత ఆ మసాలా పేస్ట్ ఫ్రై అయినట్టు. అప్పుడు దానిలో పన్నీర్ పీసెస్, పచ్చి బఠానీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తాన్ని కూడా సిమ్లో పెట్టి కలుపుకోవాలి. తర్వాత అందులో దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మనకి ఎలా ఇష్టమైతే లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదు మనకు కొంచెం ముద్దలా కావాలంటే కొంచెం వాటర్ని తగ్గించుకొని వేసుకోవచ్చు. మొత్తాన్ని కలుపుకోవాలి. వాటర్ వేసాక కర్రీ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. కర్రీ మొత్తాన్ని కలుపుకుంటే మనకు తెలుస్తుంది వాటర్ కంటెంట్. ఇప్పుడు paneer but mutton curry ready. Thank you అండి.